బాగుండారా? పెన్షన్ వచ్చిందా?
ఇల్లు రాలా.
ఇల్లు వస్తుంది. మీరు అప్లికేషన్ ఉందా? అవన్నీ అప్లికేషన్ జిరాక్స్ ఒక కాపీ మన ఈశ్వర్ దగ్గర ఇవ్వండి. రైట్. బాగుంది ఆరోగ్యం ఇప్పుడు? రైట్. మొన్న ఏడు వేలు వచ్చిందా తల్లి? సంతోషమా? అట్లే అన్ని కార్యక్రమాలు చేపడతాము.
హౌసింగ్ కట్టినావా? రైట్లా అన్న వచ్చారు.
హౌసింగ్ కట్టినాను సార్, ఫిఫ్టీ థౌసండ్.
ఇట్లా ఫ్రంట్కి రా, ఫ్రంట్కి రా.
ఇంకా ఇల్లు పూణేపల్లిలో సార్.
ఏది పూనేపల్లి దగ్గరనా?
ఇంకా ఒక యాభై వేలు కట్టినాం.
ఓకే. ఎంత? యాభై వేలు కట్టావా లక్షనా?
యాభై వేలు యాభై వేలు కట్టినాం.
యాభై వేల. ఒకవేళ అక్కడ ఏమైనా క్యాన్సిల్ అయ్యి ఉంటే కొత్త జాగాలో మీకు అలాట్మెంట్ చేయమంట. అంటే నిన్ననే పోయి ఉంటే అక్కడ అందరికీ రెండు వేల మందికి ఏమో ఇచ్చున్నాము అని చెప్పారు.
అవును సార్, వస్తున్నారు. అవును.
వెరిఫికేషన్ చేయమని ఉండా. ఎవరైతే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కట్టినారో వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇమ్మని చెప్పున్నాను. చూసి మాట్లాడతా. మీరు ఆ జిరాక్స్ కాపీలు ఇవ్వండి.
లైట్ కూడా.
ఎన్నాచే పాము కట్ చేసా?
రెండు నెలలు అవుతుంది, పిల్లలు పెట్టుకొని ఆ సందులో ఉండలేకుండా అయిపోతా ఉన్నాం.
లేదా ఇప్పుడే చెప్పుంటారు, నేను ఖచ్చితంగా దాన్ని చేస్తాలేమ్మా. రైట్ తల్లి. ఏమన్నా సమస్యలు ఉన్నాయా?
సార్ ఏ సార్ ఏమో పెన్షన్ ఇస్తా ఉన్నారు.
అవునమ్మా, బాగా చేయాలని అడుగుతున్నా. ఏదన్నా ఉంటే ఈ రోజు నుండి మనం పోరాడితే మూడు నెలలకు నాలుగు నెలలకు అయిపోతాయి. ఏదన్నా ఉంటే అర్జీ రూపంలో నాకు ఇవ్వండి. Thank you అమ్మా. అమ్మా నమస్తే అమ్మా. నమస్తే. ఏమ్మా నీళ్ళు గిళ్ళు అన్నీ వస్తున్నాయి టైంకి? సరే, ఎనీ ప్రాబ్లం ఏదన్నా ఉంటే చెప్పండి ఈశ్వర్కి, నాకు ఒక లెటర్లో ఇచ్చేయండి అమ్మా. రైట్ రైట్ రైట్. ஒரு அப்ளிகேஷன் கூட நான் பார்க்குறேன். ஆ என்ன பெரியம்மா வந்துனே இருக்குதா?
அதான் சொல்லினுக்கிறது.
இல்லை இல்லை சொன்னாரோ, நான் கொடுக்க சொல்கிறா.
அவங்களும் சரியில்லை.
ஆ உனக்கு பென்ஷன் வந்துச்சா?
వచ్చి ఏయి
எவ்வளோ வந்துச்சு? ஏழாயிரம் ரூபாய் வந்துச்சா? யார் கொடுத்ததா?
சைக்கிள்காரன்.
சைக்கிள் காரா? தாதா சைக்கிள் காரா? ஆ చంద్రబాబు నాయుడు கொடுத்தదో அவருக்கு தான் ஓட்டு போடணுமா?
పోటమే.
அவருக்கு தான் போட்டியா?
ఆమా.
ఓకే. కదా రోగాలు వచ్చేది. వాళ్ళంటే తెలియక ఓట్లు వేసినారు అనుకో వైఎస్ఆర్ పార్టీకి, మీరన్నా అధికారంలో ఉండే వాళ్ళు చేయించాలి కదా.
వచ్చి చాలా ఏళ్ళు అయిపోయింది సార్ కాలువ కట్టి.
కరెక్టే. దాన్నే ఇమ్మీడియట్గా ఎస్టిమేట్కి ఇచ్చి నన్ను అడిగితే నేను ఏదో ఒకటి చేస్తాం కదా. ప్రజలు వాళ్ళకి తెలియదు పాపం, ఏమో అనుకుంటారు. చూడ ఎట్లుందో ఓపెన్ ట్రైన్ అది ఇట్లనా.
పైప్ లైన్
ఇవన్నీ శ్రమదానం కింద మీరన్నా ఒక్కొక్క వారం ఒక్కొక్క వీధిని పెట్టండి, నేను వస్తా.
చేస్తాను సార్. ఓకే
ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు యువతని పెట్టుకొని మనమే ఇవన్నీ క్లీనింగ్ అన్నా చేద్దాము.
సార్, ఈ మాది వీధిలోకి వచ్చిన ఒక బండి ఇయ్యండి సార్ మాకు.
సైడ్ వచ్చే
బండి నేను ఇస్తానులే, మా ప్రభుత్వం మీద నేను ఇస్తాను. నీకు బండి పంపిస్తా, జాగ్రత్తగా చేసుకో. ఇవన్నీ తీయమని చెప్పాము కదా, ఇంకా ఎలా తీయలేదా?
సంతపేటకి సంబంధించింది ట్రాక్టర్ లేదు అంటున్నారు నా. వీళ్ళు ట్రైన్ ఎత్తున్నారంటే ట్రైన్ సిల్ట్ ఎత్తి వేసారు, పది రోజుల వరకు అట్లే ఉంటుంది.
నేను నేను పది రోజుల తర్వాత మళ్ళీ విజిట్కి వచ్చే లోపల ఆల్ డ్రైన్స్ డీసిల్టేషన్ కావాలని చెప్పాను.
ఎంత చెప్పినాను
కాకపోతే మళ్ళీ సివియర్గా ఈ డెంగ్యూ కానీ ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అంతా దీనివల్లనే వస్తూ ఉండేది. ఇదంతా ఇండ్ల మధ్యలో ఆ మాదిరి స్టాగ్నేటే కాకూడదు. వాటర్ ఫ్లో బాగా డెప్త్ ఉంది, కాకపోతే పూడిపోయింది చూడండి. ఇవన్నీ తీసేసేకి లేకపోతే ట్రాక్టర్ కంప్లైంట్ ఇచ్చి కన్సల్ట్ లోకల్ వాళ్ళ ద్వారా నాకు ఒక ఇది ఇస్తే కదా.
ఇమీడియట్ ఇవన్నీ రెక్టిఫై అయిపోవాలి నెక్స్ట్ టైంకి.
ఫ్రంట్కి రండి మా.
ఉండండి, ఇది మళ్ళీ
మరి మీరే రండి.
పెన్షన్ వచ్చిందా?
బండి కావాలా?
బండి ఒక అర్జీ రాసి. పెన్షన్ రాలేదా నీకు?
అవును సార్. ఆయన తమిళనాడు నుంచి ఇప్పుడు తీసుకొచ్చుకున్నాను ఆధార్ కార్డు, ఇప్పుడు వచ్చింది.
ఏమే?
అయితే కొన్ని సంవత్సరాలు ఇక్కడే ఉన్నారు, ఇప్పుడు వచ్చిందా బా? అల్దేనా
புது புதுசாக எழுதி கொடுக்குறாங்க, நீங்கள் இந்த அர்ஜி நான் கொடுக்குறேன்.
ఓకే.
ఏ కుమార్, పెన్షన్ వచ్చిందా?
మేము రావాలా రావాలా అనేసి ఆయన కోరుకుంటారు. ఎమ్మెల్యే రాలేదు, వచ్చింది.
పెన్షన్ వచ్చిందా తల్లి? ఎంత వచ్చింది మొన్న?
మొన్న ఏడు ఏడు వేలు ఇచ్చింది.
ఏడు వేలు వచ్చిందా? మరి ఎవరికి చెప్పినావు కృతజ్ఞతలు?
చెప్పినాను.
చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు, ఎమ్మెల్యే గారికి చెప్పారు అని చెప్పారు.
ఏది మీ క్లస్టర్కి చెప్పుకున్నావా?
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు,
అనే మీరు రాలేదు కదన్నా.
నేను నాకు కాదమ్మా, చంద్రబాబు నాయుడు ఎంత కష్టమున్నా
ఇటు తిరుగు.
కష్టం నిజమే.
మాట ఇచ్చిన ప్రకారం నెరవేర్చినారు కాబట్టి మీరందరూ ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి ఉండాలి.
మా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయనే తలుచుకుంటున్నాం, చంద్రబాబు నాయుడునే తలుచుకుంటున్నాం.
అవునా? వెరీ గుడ్ అమ్మా, సంతోషం.
కొంచెం చేయండి సార్.
ఓకేనమ్మా, ఆ డీటెయిల్స్ మన ఈశ్వర్కి ఇచ్చి పంపించండి, నేను చూసి పెట్టిస్తాను. ఏం చదువుతారు? ఎక్కడ? బాగా బలంగా మాట్లాడేయాలి, భయం ఎందుకు? ఫిఫ్త్ క్లాసా? ఎక్కడ నువ్వు కూడా P C R one year block. ఏ స్కూల్ పేరేమి? ఓ స్కూలే government school, one year బ్లాకా? Very good.
ఏ సార్ సార్ వాటిరా ఇది అన్న ఎన్ని బోర్నాడా? ఏడు బోర్నా మా పీరియడ్
సో వాటర్ ఏమి ఇబ్బంది లేదు కదా? అందరికి వాటర్ సప్లై బాగా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇది వచ్చేది మన ఎన్టీఆర్ జలాశయం నుండి వస్తూ ఉందా?
Bore water only.
ఓ అంతా ఎక్కడ బోర్లు వేసి ఉన్నాము, అది ఆడ నుండి వచ్చేది ఏం లేదు.
ఆ నుంచి వచ్చేది ఏం లేదు.
ఏమో పెన్షన్ వచ్చిందా?
నాకు నాకు రాదు, నా మా ఇంటి
ఎంత వచ్చింది తల్లి? మీ ఇంటి ఆయనకి వచ్చిందా? ఓ మీ ఇంటి ఆయన మున్సిపల్ ఆఫీసా? అన్నీ ఓకే కదా, వేరే ఏమి ఇబ్బందులు లేదు కదా?
ఏం లేదు సార్.
రైట్ తల్లి. స్కూలు లిటిల్ రోసా? Very good.
మా రామా ఆర్పి
అదే నేను చెప్పినాం కదా, అప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఇచ్చినారు, మళ్ళీ మార్చేసి
ఏం లేదు, నువ్వు నాకు అప్లికేషన్ ఇచ్చేయి, మేము రివ్యూలో కూర్చున్నప్పుడు ఖచ్చితంగా కన్సిడర్ చేసి న్యాయం చేస్తాను.
అయిపోయింది.
నేను చేస్తాలే. దా మీ వార్డులో ఎవరెవరైతే అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి, కొందరు తెలియక క్యాన్సిల్ అన్నారో అవన్నీ ఒక జిరాక్స్ అర్జీలు తీసుకోరా.
సార్
ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఆడ అంత డస్ట్ చేస్తున్నారు మేడం? అంటే మున్సిపల్ మన వీళ్ళు తెచ్చేసేస్తున్నారు,
ఆ చుట్టు ఆ చుట్టుపక్కల వాళ్ళు వేస్తారు వేస్తారు. బయట నుంచి ఇవి చికెన్ వేస్ట్ వీళ్ళు ఉంటారు కదా సార్, అమ్ముకునేది అమ్ముకోగా మిగిలింది ఇక్కడ వేస్తూ ఉన్నారు.
తెచ్చి వేస్తున్నారు. వాళ్ళకంతా ఒక నోటీస్ ఇష్యూ చేసి
నోటీసులు ఇచ్చాము సార్, చాలాసార్లు నోటీసులు ఇచ్చాము. ఇప్పుడు కొంచెం రాత్రిపూట ఎవరినైనా
ఈసారి ఇస్తే పవర్ కట్ చేసినామంటే వాళ్ళే దారికి వస్తారు.
షూర్
కొన్ని కొన్ని నిర్ణయాలు తప్పవు మనం.
ఈసారి క్లీన్ చేసి అక్కడ పెట్టేసి రాత్రిపూట కొంత విజిలెంట్ కూడా పెడతాను సార్.
ఓకే, సో మీరు చెప్పినట్టు మనం దీన్ని క్లీన్ చేసి ఒక లెవెల్ వరకు కాంక్రీట్ తెచ్చి మెషింగ్ చేస్తే వాళ్ళు త్రో చేయరు కాబట్టి ఇబ్బంది రాదు.
అవును సార్.
నాకు ఒక అర్జీ రాసి ఒక పేపర్ పైన ఈశ్వర్ దగ్గర పంపించమ్మా.
నా కుటుంబం
ఎవరు ఇక్కడ మీ లోకల్ లీడరు?
తెలుసా నీకు ఈశ్వరు? ఆయన దగ్గర ఇచ్చి పంపి, ఫోన్ నెంబర్ రాసి, ప్రాబ్లమ్ ఈ హాస్పిటల్లో ఏముందో కూడా రాసి పంపి, పెన్షన్ ఇచ్చేది కూడా నేను మాట్లాడి చేయమంట. ఆ హాస్పిటల్ బిల్స్ అంతా దాంట్లో ఒక జిరాక్స్ కాపీ పంపించు. ఆ, నీ పేరేమ్మా? రెడ్డి ప్రకాష్. నువ్వు ఏదైతే బ్లాక్ చేసినావో చేసే చేసావు, డీసిల్టేషన్ చేసి బ్లాక్ చేస్తుంటే కనీసం ఈ ఇంట్లో వాటర్ అన్నా ఫ్రీగా వెళ్ళిపోతే ఈ ప్రాబ్లం రాదు. పైగా ఇప్పుడు ఇవన్నీ పడి ఉండేది బ్లాకేజెస్ వల్ల. దీన్ని ఏం చేయాలంటే మీరు కొంచెం ఈ రోడ్డు హైట్కి ఈ పక్క కూడా కట్టినాక కనీసం ఇప్పుడు పిల్లలు ఇంటికి పోతూ ఉంటారు, ఇంత పెద్ద ఇది ఉంది, జస్ట్ నాలుగు బండలు వేయించే పని చేయాలి. నేను దాన్ని అంతా ప్లాన్ చేసి ఉన్నాను. హోల్స్ వచ్చి వాటర్ వెళ్ళిపోయే విధంగా అన్నీ క్లోజ్ చేపిస్తాము. బట్ డీసిల్టేషన్ ఇమ్మీడియట్గా చేసేయాలి. ఉన్న వరకన్నా ఇప్పుడు ఇంట్లో వాటర్ ఎట్టపోవాలి, ఇక్కడ బ్లాక్ చేస్తే ఇక్కడే మరిగి ఇక్కడే ఇది అయ్యి హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు అది ఎక్సెస్ ఫ్లో అయ్యి ఇంట్లోకి పోతుంది చెత్త చెదారంతో.
అన్నా అన్నా వాటర్ వాటర్ మీటర్లో ఉండదునా.
చూడు
ఈ పూడికి ఎత్తడం వల్ల అక్కడక్కడ మేనేజ్ చేసి అట్లా మేనేజ్ చేసుకున్నారు.
ఇప్పుడు ఇది తీసుకుపోయి మనం ఆ పెద్ద కాలువ కనెక్టింగ్ కదా, మరి ఎందుకు బ్లాక్ చేశారు? వెళ్ళిపోతే మంచిది కదా పెద్ద కాలువలోకి.
గ్యాంగ్ మట్టి ఎత్తాల, పూడికి ఎత్తాల, మట్టి ఎత్తాలన్నా.
ఏది ఆ పెద్ద కాలువనా?
అది హైట్ ఉంది ఇక్కడ నుంచి మనకి
అక్కడ
ఓకే,
లేదని.
మట్టి కచ్చా కాలువనా,
ఒక ఒక పని చేయి, ఇప్పుడు ఇక్కడ ఫోటోలు తీసాం కదా, ఈ ఇంట్లో వాళ్ళతో అర్జీ ఇప్పించు. నేను ఇమ్మీడియట్గా పెద్ద కాలువని డీసిల్టేట్ చేయడానికి విత్ ఇన్ టూ డేస్ ఏర్పాటు చేస్తా.
కచ్చా కాలువనా అది.